ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీతో ఏపీ జేఏసీ నేతలైతే వెలగపూడి సచివాలయంలో సమావేశమయ్యారండి. ఇక ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని, పీఆర్సీ చైర్మన్ వెంటనే నియమించాలని, పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయాలని అయితే కోరారండి. గత ప్రభుత్వ కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతో ఇబ్బంది పడ్డారని, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడినాక రాష్ట్రంలోని పరిస్థితులు, ఇబ్బందులు మీద అవగాహనతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పరంగా పూర్తిగా సహకరించామని, కానీ తొమ్మిది నెలలు దాటినా కూడా ఉద్యోగుల సమస్యలన్నీ ఎక్కడికక్కడే ఉన్నాయని ఈరోజు వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారిని కలిసి ఏపీ జేఏసీ నేతలు తెలిపారు. ఇక ఏపీ జేఏసీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఎదుర్కొంటున్న ఇబ్బందులను జేఏసీ ముఖ్య నేతలు అంతా కలిపి చీఫ్ సెక్రటరీ గారికి రీప్రజెంటేషన్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఒక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా జరపలేదని, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిపి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ పెన్షనర్ల సమస్యల మీద చర్చించాలని కోరారు. అలాగే రెండు వేల ఇరవై మూడు నుండి పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించాలని, కానీ ఇంతవరకు పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించకపోవడం ఉద్యోగుల్లో ఆందోళన గురిచేసిందని, రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించాలని కోరారు. అలాగే ఇరవై తొమ్మిది శాతం ఇంటరిమ్ రిలీఫ్ మంజూరు చేయాలని కోరారండి. ఉద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్ బకాయిలు ఎంతవరకు చెల్లించడం లేదని, ఉద్యోగులు దాచుకున్న డబ్బులు కూడా కనీస చెల్లింపులు లేకపోతే ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకువచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కూడా రాష్ట్ర ప్రభుత్వంకు జీపీఎస్లో ఏపీజీఎల్ఐలు రూపంలో రెండు వేల కోట్ల రూపాయలకు పైగా చెల్లింపులు ఉద్యోగులకు తమ ఖాతాలకు చేశారని, కనీసం వాటిని కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం లేదన్న విషయాన్ని తెలిపారు. అలాగే అధిక ధరలు పెరిగిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన మూడు డిఏల మీద ప్రభుత్వంకు నిర్ణయం తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం ఉద్యోగుల మీద, వారి డిమాండ్ల మీద దృష్టి సారించాలని, పదవి విరమణ చేస్తున్న ఉద్యోగులకు కూడా కనీస చెల్లింపులు జరగడం లేదని తెలిపారు. అలాగే ఈ అంశాలన్నిటి మీద చర్చించిన చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు అసెంబ్లీ సెషన్స్ తర్వాత జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని, అన్ని విషయాల మీద చర్చిస్తామని తెలిపారు.